అనుకున్నట్టే akhanda 2 తాండవం టికెట్ ధరల పెంపుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ముందు రోజు డిసెంబర్ 4న వేయబోయే ప్రీమియర్లకు 600 రూపాయల ఫ్లాట్ టికెట్ రేట్ నిర్ణయించారు. డిసెంబర్ 5 నుంచి 10 రోజుల పాటు సింగిల్ స్క్రీన్ 75 రూపాయలు, మల్టీప్లెక్స్ 100 రూపాయలు ప్రతి టికెట్ మీద పెంచుకునేలా అనుమతులిచ్చారు. 11 రోజు నుంచి రెగ్యులర్ రేట్లు అందుబాటులో ఉంటాయి. రోజుకు 5 షోల చొప్పున అనుమతించడం వల్ల ఉదయం 7 లేదా 9 గంటలకు ఎక్స్ట్రా ఆట వేసుకోవడానికి థియేటర్లకు వెసులుబాటుంది. ఇక తెలంగాణ నుంచి జీవో రావాల్సి ఉంది. ఇంచుమించు దీన్నే ఫాలో అయ్యే అవకాశం ఉంది. కార్మికుల నిధికి 25% ఇస్తేనే పెంపుకు అనుమతిస్తామని జూబ్లీహిల్స్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో అది akhanda 2 నుంచే అమలవుతుందా లేక కొత్త గైడ్లైన్స్ వచ్చేదాకా ఈ నిర్ణయం పెండింగ్లో పెడతారా చూడాలి. టెక్నికల్ గా చూసుకుంటే ఇప్పటికిప్పుడు ఆ కండిషన్ వర్తించదని, విధి విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉంటుందని విశ్లేషకులు అంటున్నారు. ఏదైనా రేపే ఫైనల్ చేయాలి. అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు పెట్టాల్సి ఉన్నందున ఆలస్యం చేయడానికి వీల్లేదు. సో ఓజీ తరహాలో akhanda 2 ముందే చూసే అవకాశం అభిమానులకు దక్కుతుంది. వరుసగా 4 సూపర్ హిట్ల తర్వాత బాలయ్య చేస్తున్న మూవీ కావడంతో అంచనాలు మామూలుగా లేవు. అయితే బ్లాక్ బస్టర్ సీక్వెల్ గా పుష్ప, కేజీఎఫ్, బాహుబలి రేంజ్ లో సౌండ్ లేదని కొందరు ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. కానీ నిర్మాతలు, దర్శకుడు బోయపాటి శ్రీను మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. చివరి నిమిషం ఒత్తిడి లేకుండా యుఎస్ ప్రింట్లను డిస్పాచ్ చేశారు. ప్రీమియర్లకు ఒక్క నిమిషం ఆలస్యం లేకుండా షోలు పడిపోతాయి. సో ఇంకో 50 గంటల్లో బాలయ్య తొలి తాండవం తెలుగు రాష్ట్రాల్లో మొదలు కానుంది.